హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఊరు వెళ్ళామని చెప్పాను కదండి, ఊళ్ళోనే భోగి పండ్లు అయితే పోసామండి పిల్లలకు. చూడండి, ఫస్ట్ నేనే వస్తున్నాండి భోగి పండ్లు అయితే. భోగి పండ్లు ఫస్ట్ నేనే వస్తున్నానండి. మా సాయి చూడండి, భోగి పండ్లు వస్తుంటే ఎట్లా చేస్తున్నాడంటే అట్లా చేస్తున్నాడు. భోగి పండ్లు అయితే ముగ్గురికి కలిసి అయితే పోసామండి. ఈ పండుగ భోగి పండ్లు పిల్లలకు వేయాలి కదండి, అందుకని ఇక మేము కానీ కూడా అన్నీ రెడీ చేసుకున్నామండి. ఆడప్పటికప్పుడు అన్నీ రెడీ చేసుకొని ఇక భోగి పండ్లు అయితే ప్రతి ఇయర్ పోస్తానండి. ఈ ఇయర్ అక్కడ ఊరికి వెళ్ళాను, ఊళ్ళో పోసానండి భోగి పండ్లు అయితే. చాలా అంటే చాలా బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. అందరం ఒక ఫైవ్ మెంబర్స్ అయితే భోగి పండ్లు అయితే పోసామండి. ఏంటండి భోగి పండ్లు, పువ్వులు, పైసలు, చాక్లెట్స్, ఇంకా రోజ్ రోజ్ ఫ్లవర్స్ అవన్నీ కలిపి అయితే పోసామండి భోగి పండ్లు అయితే. మా వదినమ్మ అండి, మా వదినమ్మ పోసేది భోగి పండ్లు. కాకపోతే భోగి పండ్లు అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అనుకోలేదండి అలా జరుగుతుందని, కాకపోతే జరిగింది, మంచిగానే జరిగింది. భోగి పండ్లు అయితే చాలా బాగా అయింది. సాయి అయితే చూడండి, పోసిన చాక్లెట్లను తీసుకుంటున్నా తింటుండు. ఏ నాకు ఇన్ని చాక్లెట్లు దొరికినాయి, నాకు అన్ని చాక్లెట్లు దొరికినాయి అని అంటుండండి సాయి అయితే. సాయి చెప్తే అస్సలు వినడండి, ఏదన్నా చెప్పినా అని కూడా అస్సలు వినడు. చాక్లెట్లు తినొద్దు నాన్న అని అంటే దిష్టి తీసిన చాక్లెట్లని పోస్తుండండి. దిష్టి తీసిన చాక్లెట్లని వేసేస్తు దిష్టి తీసిన చాక్లెట్లు పడతాయి కదండి మీద నుంచి, మనం భోగి పండ్లు కలిపి పోస్తాం చూడు, అవి ఆ భోగి పండ్లలో ఒక చాక్లెట్ తీసుకొని నోట్లో పెట్టుకొని చాక్లెట్స్ అన్నీ ఏరుకొని పెట్టుకున్నాడండి. ఇన్ని చాక్లెట్లు పడ్డాయి, అన్ని చాక్లెట్లు పడ్డాయి అని. సాయి అట్లా చేస్తాడండి సాయి. ఒక చాక్లెట్లు పడుతుంటే అనే సంతోషం చూడు, ఎక్కడ ఎక్కడేమేమి చాక్లెట్లు, ఎన్ని చాక్లెట్లు పడ్డాయో అని అని సంతోషం చూడండి ఎలా ఉంది. చాక్లెట్స్ అయితే ఏరుకుంటున్నారండి సాయి ఇద్దరు. భోగి పండ్ల వేడుకైతే అనుకోలేదండి ఈ విధంగా జరుగుతుందని, మాకు కానీ మంచిగానే జరిగిందండి. ఎందుకో పోయాలి ఇక్కడ ఉంటే, ఊర్లో ఉంటే ఊళ్ళో పోయాలి అని అనిపించలేదు. లాస్ట్ మూమెంట్లోనే అప్పటికప్పుడు డిసైడ్ చేసి అప్పుడు ఓపించానండి. అందుకోసమే ఇట్లా ఉన్నోళ్ళం అట్లా రెడీ, ఎవ్వరం రెడీ కాలే, ఇట్లా ఉన్నోళ్ళం అట్లా పోసేసామండి భోగి పండ్లు. భోగి పండ్లు అయితే మేమైతే ఈ విధంగా జరుపుకున్నాం ఫ్రెండ్స్ సంక్రాంతికి. అగో ఏ ఎస్ అని అంటున్నాడు, చాక్లెట్స్ దొరికే కొద్దీ ఏ ఎస్ అని అంటున్నాడు. ఇక ఇవైతే భోగి పండ్లు అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా అయితే ఊళ్ళో పండుగ అయితే భోగి పండుగ అయితే ఈ విధంగా జరుపుకున్నామండి. మరి మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ప్లీజ్.